తులసి అవార్డ్ ఫంక్షన్లో మేనేజర్ ఎవరైనా పాట పాడొచ్చు, డ్యాన్స్ చేయొచ్చు అని అనౌన్స్ చెయ్యగానే అక్కడ ఉన్న ఒక రెడ్ రోజ్ని తీసుకుంటాడు సిద్ధు. ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది తులసి. కానీ ఇంకా తులసిని ఆశ్చర్యపరుస్తూ ఆ రెడ్ రోజ్కున్న వాటర్ని తులసి మీద పడేలా గులాబీని తులసి ముందుకు తీసుకొచ్చి తీసుకో అన్నట్టు కళ్ళతో సైగ చేస్తూ ఉంటాడు సిద్ధు. కానీ తులసి మాట్లాడకుండా లేచి అక్కడి నుండి వెళ్ళిపోబోతూ ఉంటుంది. దాంతో పాట పాడుతూ డ్యాన్స్ చేస్తూ ఒక రోమియోలాగా తులసిని ఫాలో అవుతూ ఉంటాడు సిద్ధు. సిద్ధుకి అండగా మరికొందరు ఆడవాళ్ళు వచ్చి సిద్ధుతో కలిసి డ్యాన్స్ స్టెప్స్ వేస్తూ ఉంటారు. తులసి చుట్టూ తిరుగుతూ తులసికి లవ్ ప్రపోజ్ చేస్తూ డ్యాన్స్ చేస్తూ ఉంటాడు సిద్ధు. అంతమంది పార్టీలో సిద్ధు లవ్ని తులసి యాక్సెప్ట్ చేస్తుందా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.